శ్రీకాళహస్తిలో మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో శుక్రవారం పట్టణంలోని దుకాణదారులకు బాల కార్మిక వ్యవస్థపై అవగాహన కల్పించారు. పద్దెనిమిది సంవత్సరాలలోపు బాలబాలికలను పనిలో పెట్టుకోకూడదని తెలియజేశారు. ఈ సందర్భంగా లీగల్ అడ్వైజర్ రాజేశ్వరరావు మాట్లాడుతూ పన్నెండవ అదనపు జిల్లా జడ్జి ఆదేశాల మేరకు పద్దెనిమిది సంవత్సరాలలోపు బాలబాలికలను దుకాణాల్లో పనికి పెట్టుకోవడం, అదేవిధంగా బానిసలుగా పనులు ఏర్పరచుకోవడం చట్టరీత్యా నేరమని, అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వ్యాపారస్తులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు అరుణ్, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
హైకోర్టు వారి ఆదేశాల మేరకు, జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు Bonded Labour Abolition Act nineteen seventy six వాటి గురించి ప్రతి ఒక్క షాపు యజమానులకి అవగాహన కోసం ఈరోజు శ్రీకాళహస్తిలోని పరిసర ప్రాంతంలోని షాపు యజమానులతో మాట్లాడి, ఎవరైనా ఈ యొక్క బాండెడ్ లేబర్స్ ఉన్నట్లయితే వెంటనే తీసేయమని, లేదంటే చట్ట ప్రకారం ఓనర్స్ శిక్షార్హులు అవుతారని ప్రతి ఒక్క షాపుకు వెళ్ళి అవగాహన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం బాండెడ్ లేబర్స్ అనేవారు ఎవరు ఉండకూడదు, అదేవిధంగా బాల కార్మికులు కూడా ఎవరు ఉండకూడదు, ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఏపీ నల్సా వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మేము ప్రతి ఒక్క షాపు దగ్గర కూడా వెళ్ళి వారికి ఈ యొక్క వివరణ కూడా వివరించడం కూడా జరిగింది.